గోదావరిఖని శతాబ్ది ఉమెన్స్ లయన్స్ క్లబ్ ల సంయుక్త ఆధ్వర్యంలో సోమవారం పీకే రామయ్య కాలనీలోని నిరుపేద విద్యార్థులకు బ్యాగులను పంపిణీ చేశారు. సామాజిక సేవా కార్యక్రమాలలో భాగంగా పీకే రామయ్య కాలనీని సందర్శించిన లయన్స్ క్లబ్ ప్రతినిధులు స్థానిక ప్రాథమికోన్నత పాఠశాలలోని 100 మంది విద్యార్థులకు బ్యాగులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డిస్టిక్ గవర్నర్ హనుమాన్ రాజిరెడ్డి, బాలసాని పద్మస్వామి గౌడ్, ముకుందారెడ్డి, రమణారెడ్డి, మల్లేష్, శ్రీలత మాట్లాడుతూ క్రమశిక్షణతో విద్యను అభ్యసిస్తూ జీవితంలో ఉన్నతులుగా రాణించాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చే దిశగా భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని సూచించారు.
అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రోగ్రామ్ ఈరోజు తీసుకొని డిస్ట్రిక్ట్ గవర్నర్ అఫీషియల్ విజిట్ సందర్భంగా ఈరోజు ఇక్కడ పీకే రామయ్య స్కూల్, పీకే రామయ్య కాలనీలో పిల్లలందరికీ కూడా స్కూల్ బ్యాగ్స్ డిస్ట్రిబ్యూషన్ కొరకు చాలా చక్కటి సేవా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇదే కాకుండా ఇంకా చాలా చక్కటి సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు వీరందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఇందాక హెచ్ఎం గారు చెప్పినట్టుగా పిల్లలందరూ కూడా చాలా చక్కగా చదువుకొని మీరందరూ కూడా పై స్థాయికి రావాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా ఆశీస్సులు అందజేస్తూ, ప్లస్ మీరు కూడా ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇందాక చెప్పినట్టుగా పెద్దలందరూ కూడా మీకు ఏ అవసరం వచ్చినా కూడా తీర్చడానికి రెడీగా ఉన్నారు వాళ్ళు. కాబట్టి మీరు చాలా చక్కగా చదువుకున్నట్లయితే మీకు ఏంటంటే మీకు సౌకర్యాలు కల్పించడంలో కానివ్వండి, అలాగే మీకు ఇంకా ఏ అవసరాలు అయితే ఉంటాయో అవసరాలన్నీ కూడా తీర్చడానికి లయన్స్ క్లబ్ మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ.
అన్న ఈ పిల్లలే అది ఇక్కడ వీళ్ళు ఉన్నారు అని మొన్న కూడా వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక నిరుపేదకు ఒక 10,000 రూపాయల ఇటుక ఇప్పించే ఇల్లు కంప్లీట్ చేయించినాం. అన్నగారు వారు కలిసి ఇద్దరు కలిసి చేసారు, కంప్లీట్ చేసారు. మడిపల్లి అన్న ఎప్పుడు కానీ అడుగుతూనే ఉంటాడు ఏదో ఒకటి. ప్లస్ ఇప్పటికీ ఒక నేను 1 మంత్ క్రితం చెప్పిన అన్న ఇక్కడ I camp పెడతామంటే మొన్న రీసెంట్ ఒక 4 డేస్ క్రితం ఇన్ని రోజులుగా ఎలక్షన్స్ బిజీలు ఉన్నాడు, అటు ఇటు తిరిగిండు, అన్న పెడదామని మరి మీరు డేట్ చెప్తే అంటే మీరే డేట్ చెప్పండి, ఒక 10 డేస్ ముందు చెప్తే మేము ప్రిపేర్ చేసి పెడతామని I camp కూడా ఇక్కడ పెద్ద మొత్తంలో ఒక 100 మంది వరకు అటెండ్ అయితే వారికి free eye camp and free surgeries కూడా కరీంనగర్లో రేకుర్తి హాస్పిటల్లో చేయించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. మరియు ఈ ఒక ఇవనే కాదు, ఏదైనా చిన్న చిన్న పర్మనెంట్ కార్యక్రమాలు కూడా ఇప్పుడు మేడం గారు అన్నారు ఇక్కడ కొద్దిగా టాయిలెట్స్ కూడా లేవు, ఇబ్బంది అవుతుంది, పిల్లలు ఇళ్ళలో పోయి మళ్ళీ వస్తలేరని, అటువంటి వాటికి కూడా మేము ముందుంటాం ఎనీ టైం. మేడం గారు చెప్తే ఇంకా వారికి ఎవరైనా మరీ కడు నిరుపేద పిల్లలకి ఇట్లుంటే వాళ్ళకు బుక్స్ పుస్తకాలు ఏదైనా చేయడానికి కూడా మేము ఎల్లవేళలా మాకు ఫోన్ కొడితే చాలు, మేము వచ్చి సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేయడానికి.
రోజు నేను ఇక్కడ ఈ స్కూల్కు రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈ చిన్న పిల్లలను చూస్తూ ఉంటే నాకు మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తున్నాయి. నేను కూడా ఫస్ట్ గవర్నమెంట్ స్కూల్లోనే 10th వరకు చదువుకున్నాను.
నేను ఇప్పుడు ఆ 10th నాకు ఈరోజు ఉపయోగపడుతుంది. గవర్నమెంట్ స్కూల్లో ఉన్న స్టడీ మన ప్రైవేటు స్కూళ్ళల్లో ఉండదు, ఉండవచ్చు. కానీ మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్స్ ఏంటంటే మంచి ఎడ్యుకేటెడ్ ఉంటారు. మన ప్రైవేటు స్కూళ్ళల్లో 10th, inter, degree చదివిన వాళ్ళని మాత్రము వాళ్ళకి ఏంటంటే పేమెంట్ తక్కువ తీసుకొని వాళ్ళను టీచర్గా పెట్టుకొని పిల్లలకు స్టడీ చెప్పడం జరుగుతుంది. అదే గవర్నమెంట్ స్కూళ్ళల్లో అయితే మంచిగా చదువుకొని వాళ్ళు ఎడ్యుకేటెడ్ ఉండి వాళ్ళు మనకి చదువు చెప్పడం జరుగుతుంది. వాళ్ళను ఆదర్శంగా తీసుకొని పిల్లలు మనము మంచిగా చదువుకొని మీరు కూడా మంచి ఉన్నత స్థాయికి ఎదగాలి. ఇప్పుడే మేడం గారు చెప్పారు, మీకు మీ పేరెంట్స్ ఏంటి తడకలు కట్టుకొని అట్లా కష్టపడి చదివిస్తున్నారు కనుక మీరు అలాంటి కష్టాలు లేకుండా మీరు కష్టపడుకుంటూ ఇష్టపడి చదవండి.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు బాలసాని స్వామి గౌడ్, దేవినేని శ్రీనివాసరావు, ఏలేశ్వరం శ్రీలత, Kankanala Sridevi, Karka Sujatha, Yeleswaram Chandramouli, division corporator NV Ramanareddy, Ummettala Devender Reddy, Kasala Surender Reddy, Chirra Sanjeevareddy, Chandupatla Tirupati Reddy, Oora Sammireddy, Tipparthi Devender Reddy తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు స్థానిక బస్టాండ్ సమీపంలో మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది అధ్యక్షులు కంకరాల ముకుందారెడ్డి జన్మదినం సందర్భంగా చేపట్టిన ఈ కార్యక్రమం మేరకు సుమారు 200 మంది ప్రయాణికులకు, స్థానిక ఆటో డ్రైవర్లకు, ఇతరులకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన district governor Hanumalla Rajireddy, district cabinet secretary Manda Venkataramanareddy, DG official visit chairman Duddilla Narayanarao తదితరులు ముకుందారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.